అండి గుడ్ మార్నింగ్ అందరూ. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరూ ఎలా ఉన్నారు? అయితే ఈ రోజు మార్నింగ్ ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో పెట్టాను కదా నేను, డాన్స్ వీడియో. దాని కింద బోల్డ్ అని కామెంట్స్ వచ్చాయన్నమాట. కామెంట్స్ ఏంటంటే పొలిటికల్ కామెంట్స్ వచ్చాయి. అరే నాకు ఒక విషయం అర్థం కాదు, మీకు ఏమైనా బుర్ర ఉన్నదా అసలు? ఎందుకు బుర్ర తక్కువ మాట్లాడితే మాట్లాడతారు? ఇప్పుడు నేను గత జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే వింజమూరు నుంచి నెల్లూరుపాలెం, అంటే నేను ఆత్మకూరు నియోజకవర్గం ఓటర్గా మాట్లాడుతున్నాను, అక్కడ జరిగిన సిచ్యువేషన్ అప్పుడు నేను చూసినటువంటి సిచ్యువేషన్ గురించి మాట్లాడుతున్నాను. అప్పుడు రోడ్లు సరిగ్గా లేకపోతుండే, ఆ రూట్ లో చాలా మంది యాక్సిడెంట్లు జరిగి చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అది అక్కడ నిజమే, అది అక్కడికి వచ్చి కూడా అడగండి మీరు, మీకు అబద్ధం చెప్తుంటే. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరోజు నేను నర్రవాడ వెళ్తూ ఉంటే రోడ్లు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో నేను ఆ రోజు చూసి ఫీల్ అయ్యాను. కాబట్టి రోడ్లు చూడండి రా ఎలా ఉన్నాయని చెప్పేసి పాలు పోసి పాలెత్తుకు వాస్తవం అని మాట్లాడాను. ఇప్పుడు అవాస్తవం మాట్లాడలేదు. ఓకే, ఇప్పుడు మీరు ఎక్కడ నాయుడుపేటలో గుంటలు మెట్టలు ఉన్నాయి, అది నిజంగా వాస్తవం అయితే అడగాల్సింది ఎవర్రా మీరు? అరే మిమ్మల్ని ఎవరిని అడగాలి మీరు? అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో, ఓటేసి ఉంటారు కదా మీరు, వాళ్ళని కదా అడగాలి. నన్ను అడిగితే ఏమొస్తుందిరా మీకు? నేనేమన్నా ఎమ్మెల్యేనా, లేకపోతే మంత్రినా, లేకపోతే ముఖ్యమంత్రినా? ఏ ఇది నాకు కమెంట్ చేస్తే ఏమొస్తుంది మీకు? చేతులు నొప్పులు తప్పి టైం వేస్ట్ తప్పితే ఏమి రాదు. కాబట్టి నిజాయితీగా ఓటు నోటు తీసుకోకుండా మీరు కానీ ఓటు వేసి ఉంటే అడిగే హక్కు మీకు ఉంటుంది. పోయి వాళ్ళని అడగండి, అంతే తప్పితే ఓ ఊరకుక్కల్లాగా ఏదా ఏంటి నోటికొచ్చినట్టు మాట్లాడితే ఏం వస్తుందిరా? బబ్రాజమానం భజగోవిందం, అంతకన్నా ఏమి రాదు. కాబట్టి ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడి మెసేజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి, మీరేదో నాకు బ్యాడ్ కామెంట్ పెట్టారని బాధపడట్లా, నేనే నేను చెప్పిన మాట అవాస్తవం అనుకుంటారేమో, కాదు వచ్చి చూడండి, ఆ వింజమూరు నెల్లూరుపాలెం రూట్ చూడండి ఎంత బాగుందో, అది చెప్తున్నా. అది వచ్చి చూసుకొని మాట్లాడండి. ఇప్పుడు నాయుడుపేటలో గుంటల మెట్టలు ఉన్నాయి నాకు తెలియదు కదా, అక్కడ పర్సన్ నేను కాదు కదా. కాబట్టి ఒకవేళ గుంటల మెట్టలు ఉండే ఉంటాయి, అడగాల్సింది ఎవరిని, ప్రశ్నించాల్సింది ఎవరిని? గవర్నమెంట్ ని. అక్కడ ఉన్నటువంటి ఏదైతే మీకు ఓటేసి గెలిపించుకుంటారు కదా ఎమ్మెల్యేని, వాళ్ళని అడగాలి. ఏదైనా తప్పు జరిగింది, మనకి పరిపాలన సరిగ్గా జరగలేదంటే అడిగే హక్కు మన అందరికీ ఉంటుంది. నేనేమి మీ నేనేమి వెనకేసుకు రావట్లేదు. ఏదైనా అవాస్తవాలను వాస్తవాలే మాట్లాడాలి, అవాస్తవాలను పక్కన పెట్టి వాస్తవాలే మాట్లాడాలి. కాబట్టి నాకు మెసేజ్లు పెట్టి తిట్టడం పక్కన పెట్టి, మీరు ఏదైతే అక్కడ పని కావాలి, గుంటల మెట్లన్నీ నీట్గా ఉండాలి, మంచిగా రోడ్లు వేయాలనే ఒక ఆలోచన మీలో ఉంటే, ఎవరికి అపాయం జరగకూడదనే చిత్తశుద్ధి మీకుంటే ఎవరిని అడగాలి? అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని అడిగి ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు ప్రతి ఒక్కరిగా ఉంటుంది. మరి ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇది ఈ పాయింట్ నోట్ చేసుకోండి. నిజాయితీగా ఓటు వేసిన వాడికి మాత్రమేను, నోటికి ఓటు తీసుకున్న వాడికి అడిగే హక్కు లేదు. ఓకే, ఈ పాయింట్ ని నోటెడ్ చేసుకోండి, సరేనా? నన్ను తిట్టడం పక్కన పెట్టి బుర్ర ఉపయోగించి ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని మీ అందరికీ సగర్వంగా విన్నవించుకుంటున్నాను. ఓకేనా? Thank you so much, bye bye.
Hi అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నిన్నటి నుంచి ఏదో ట్రోల్ చేస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు. సో ట్రోల్ కూడా చాలా ఫన్నీగా ఉంది, సో నాకు బాగానే ఉంది, సో ప్రాబ్లం లేదు. నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, సుమన్ టీవీలో పాలు పోసి పాలు ఎత్తొచ్చు, రోడ్లు అంత అద్భుతంగా ఉన్నాయన్న ఒక్క మాటను పట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం రోడ్ల మీదకి వచ్చేసారు. సో టైగర్ అంటే ఇది కదా. ఓకే, మీకు ఒక విషయం చెప్తాను. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీ గుండెల మీద చేసుకుని ఒక మాట చెప్పండి. గత ఐదేళ్లలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రోడ్లు ఎంత అస్తవ్యస్తంగా ఉన్నాయి మీరు చెప్పండి, నిజంగా చెప్పండి, అబద్ధం ఆడకుండా. ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు? ఆ ఎన్ని లారీలు, బస్సులు, బైక్లు, ఆటోలు బోల్తా పడి చాలా మంది ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు? అప్పుడు మాట్లాడినటువంటి మాటలు లేవనటువంటి నోర్లు ఇప్పుడు ఎందుకు ఇది చేసి మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చి అంత ఇదిగా చేసి చూపిస్తున్నారు ప్రజలకి? ప్రజల్ని మోసం చేసే ఇదిలో ఎందుకు అంత దిగజారి మాట్లాడుతున్నారు అనేది నాకు నిజంగా అర్థం కావట్లేదు. మీ గుండెల మీద చేసుకుని మీరు ఆలోచించండి. డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తి, పైబడిన వ్యక్తి ఆ ఆంధ్ర రాష్ట్రం బాగుపడటం కోసం, రాబోయే యువత కోసం, వాళ్ళ యొక్క ఉద్యోగాల కోసం, వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం ఆ ఇతర దేశాలకు వెళ్ళి వాళ్ళని పెట్టి పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి ఒక సమితి ఏర్పాటు చేసి ఆ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇక్కడ మీరు ఇష్టం వచ్చినట్టు ఆ రోడ్లు అవ్వలేదు, ఇదే గుంటలు పెట్టి వేహళన చేస్తారా? మీకు సిగ్గనిపించడం లేదు నిజంగా? ఒక పక్క అన్ని పథకాలు చెప్పిన పథకాలను నెరవేరుస్తూ ఆ పోలవరం కంప్లీట్, పోలవరం ఆగలేదు, రాజధాని ఆగలేదు, అన్ని దేని పాటికి ఆ పనులు అన్ని చేసుకుంటూ పోతూ ఆ ఈరోజు మంచి IT companies అయితే ఏంటి, ఆ వైజాగ్ గూగుల్ అయితే ఏంటి, ఆ ముందు పదంగా వెళ్తూ విజయధ్వానాలు మోగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో మీరు ఒక చీడ పురుగుల్లాగా ఎంతటి మాటలకైనా దిగజారిపోయి మాట్లాడుతున్నారే, మీకు ఏమన్నా అనిపిస్తుందా అసలు? అసలు మీకు మానవత్వం అనేది లేదు. రాజకీయం చేయాలంటే మరీ ఇంత నీచానికి దిగజారి చేయాలా? ఆల్రెడీ వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు పదహారు నెలలు అవుతుంది. ఆల్రెడీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది రోడ్లు నిర్మాణం చేయడం, ఇంకా ఉంటుంది, చేస్తారు కూడా. ఆ దాన్ని ఏదో పెద్ద ఇదే చేసినట్టు చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి పెద్దది చూపించి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. సో మీ చేసే మీరు చేసే చేష్టల వల్ల. కాబట్టి మీ మాటలకి ఈ ప్రజలు మోసపోయే వాళ్ళు అసలుకే కాదు, మీకన్నా ఇంకా తెలివైన వాళ్ళు ప్రజలు. ప్రజలకి ఏం చేయాలి, ఏమందుతుంది, ఎట్లా ఏంటనేది వాళ్ళకి బాగా తెలుసు. మీరు ఇలాంటి ఆ డక్క ముక్కి మాటలు చెప్తే వాళ్ళు నమ్మే వాళ్ళు కాదు. ఇప్పటికైనా మారండి. మారి ఏదైతే ప్రభుత్వం మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్ళిపోతుందో దాంట్లో కూడా మీరు కూడా ఒక చేయి వేసి ముందు ముందుకు సాగించాలి తప్పితే అందరం కష్టపడేది రాజకీయ రాజకీయంలోకి వచ్చింది, అందరూ కష్టపడేది ప్రజల యొక్క శ్రేయస్సు కొరకే. మీరు అది గ్రహిస్తే ఇలాంటి వ్యాఖ్యలు చేయరు, ఇలాంటి చెప్పే వాళ్ళని ట్రోల్ అస్సలు చేయరు. ఓకే, మేము అలాగే చేస్తాం, మా తత్వం ఇంతేనంటే మీ ఇష్టం, అది మీ విజ్ఞప్తికే వదిలేస్తున్నాను. సో మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం మంచిగా మాట్లాడండి. రాజకీయం చేయాలి, ప్రజల దృష్టిలో మీ యొక్క మంచి మన్నన పొందాలి అని అంటే ఈ రూట్ కాదు. సో అందరూ కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. సో నేను ప్రజలకు కూడా ఇంకొక మాట చెప్తున్నాను, ప్రజలారా, నేను ఈ విధంగా చెప్తున్నానని కాదు, ఇప్పుడే కాదు, రానున్న ఇరవై తొమ్మిదిలో కూడా కూటమి ప్రభుత్వమే వస్తుంది. ఆ తర్వాత కూడా కూటమి ప్రభుత్వమే గెలిపించుకుంటే ఆంధ్ర రాష్ట్రం అద్భుతంగా చేస్తారు బాబు గారు. ఆ నమ్మకం మాకు ఉంది, మీకు కూడా చాలా మందికి ఉంది. సో కాబట్టి ఎవరైనా మనసు నొప్పించి ఉంటే ఖచ్చితంగా క్షమించండి, ఓకేనా? Thank you so much అండి. సో ఈరోజు ఈ ఈ కార్తీక మాసంలో మొదటి సోమవారం అనమాట. నేను టెంపుల్కి వచ్చాను, పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నాను అనమాట, ఏం తెలియదు. అయితే నేను దేవుణ్ణి ఒకటే కోరుకున్నాను, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళకి ఆయు ఆరోగ్యం నిండుగా ప్రసాదించాలని, ఎలాంటి దృష్టి వాళ్ళ మీద పడకూడదని కోరుకుంటూ, ఈ ఆంధ్ర రాష్ట్రం వాళ్ళ యొక్క ముగ్గురు ఇదిలో ఎంతో ముందుకు వెళ్ళిపోవాలని, యువత ఎంతో మేలుగా ఉద్యోగాలు కానీ అంతా మంచిగా ఉండాలని కోరుకుంటూ, సో ఇంకొకసారి మీకే చెప్తున్నాను, ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి దుష్ప్రచారాలు చేయకండి. Okay, thank you so much, bye bye.